Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ గురించి చూద్దాం. ఇది రానున్న అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అవ్వాలని కోరుతూ వీడియోలోని ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్, ఏరో ఇండియా 2025 ప్రదర్శన యొక్క థీమ్ ఏది? Answer runway for billion opportunities. Next one, ఇటీవల మణిపూర్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. ఆయన పేరేమి? ఆన్సర్ ఎన్ బిరేన్ సింగ్ గారు. నెక్స్ట్ వన్, తిరుపతి శేషాచలం అటవీ ప్రాంతంలో ఇటీవల గుర్తించిన అరుదైన పక్షి ఏది? ఆన్సర్ జార్డస్ ఓ కోర్సర్, కలివికోడి. నెక్స్ట్ వన్, ఉత్తర భారతదేశంలో మొట్టమొదట గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ ఎక్కడ స్థాపించబడింది? Answer Himachal Pradesh. Next one, అంతర్జాతీయ త్రిపీటక పఠన సమ్మేళనం 2025ని దక్షిణ భారతదేశంలో ఎక్కడ నిర్వహించబడింది? ఆన్సర్ నాగార్జున సాగర్ బుద్ధవనంలో నిర్వహించబడింది. Next one, World Government Summit 2025ని ఏ నగరం ఆతిథ్యం ఇస్తుంది? Answer Dubai, UAE. Next one, Foy Sagar సరస్సు పేరును ఇటీవల వరుణ సాగర్గా మార్చడం జరిగింది. అయితే ఈ వరుణ సాగర్ ఏ రాష్ట్రంలో కలదు? ఆన్సర్ సారీ, ఫోయి సాగర్ సరస్సు పేరును ఇటీవల వరుణ సాగర్గా మార్చడం జరిగింది. ఈ ఫోయి సాగర్ సరస్సు ఏ రాష్ట్రంలో కలదు? Answer Rajasthan. Next one, RBI ఇటీవల తమ రెపో రేటుని ఎంతకు తగ్గించి ఎంత రెపో రేటును ఎంతకు చేసింది? ఆన్సర్ 0.25 నుండి 6.25కి తగ్గించింది. నెక్స్ట్ వన్, ఇటీవల ఆంధ్రప్రదేశ్లో క్రొత్తగా ఏర్పాటు చేయబడ్డ రైల్వే జోన్ ఏది? ఆన్సర్ దక్షిణ కోస్తా రైల్వే జోన్. తర్వాత క్వశ్చన్, ఫోర్బ్స్ 2025 అత్యంత శక్తివంతమైన దేశాల జాబితాలో మొదటి స్థానం ఏ దేశానికి లభించింది? Answer United States. Next one, 2025 Surajkund అంతర్జాతీయ క్రాఫ్ట్ ఫెయిర్కి ఆతిథ్యం ఇచ్చిన నగరం ఏది? Answer Faridabad. Para Archery Asia Cup 2025లో భారతదేశం ఎన్ని బంగారు పతకాలను గెలుచుకుంది? Answer 6. Next one, Miss World 2025 టైటిల్ని గెలుచుకున్న తొలి నల్లజాతి మహిళ ఎవరు? ఆన్సర్ తెష్గో గెలో.
Next one, Bharat Rang Mahotsav 2025 ఎక్కడ నిర్వహించబడింది? సారీ, ఎక్కడ నిర్వహించబడుతుంది? ఆన్సర్ ఖైరాగఢ్, ఛత్తీస్గఢ్లోని ఖైరాగఢ్ నందు నిర్వహించబడుతుంది. వీడియోలోని నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోని అతిపెద్ద మెటల్ 3D printing మిషన్ని ఏ సంస్థ ప్రారంభించింది? Answer IIT Hyderabad. Next one, ప్రపంచ బ్యాంక్ లాజిస్టిక్స్ పనితీరు సూచికలో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత? ఆన్సర్ 38వ ర్యాంక్. నెక్స్ట్ వన్, నోడీ బంధన్ పథకాన్ని ప్రారంభించిన రాష్ట్ర ప్రభుత్వం ఏది? Answer west Bengal. తర్వాత క్వశ్చన్, 38వ జాతీయ క్రీడల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఏ ఏ స్థానాలలో కలవు? ఆన్సర్ ఆంధ్రప్రదేశ్ 18వ స్థానంలో, అదేవిధంగా తెలంగాణ 26వ స్థానంలో కలదు. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారు ఇటీవల పార్లమెంట్ అనువాద సేవలకు క్రొత్తగా ఎన్ని భాషలను జోడించడం జరిగింది? ఆన్సర్ 6 లాంగ్వేజెస్. తర్వాత క్వశ్చన్, జాతీయ క్రీడలలో ఆర్టిస్టిక్ జిమ్నాస్టిక్స్ టేబుల్ వరల్డ్ ఈవెంట్లో స్వర్ణ పతకం సాధించిన తెలంగాణ క్రీడాకారిణి ఎవరు? Answer Nishika Agarwal. Next question, భారతదేశంలో మొట్టమొదటి తెల్ల పులుల సంరక్షణ కేంద్రాన్ని ఎక్కడ స్థాపించబడుతుంది? ఆన్సర్ మధ్యప్రదేశ్లోని రేవానందు స్థాపించబడుతుంది. వీడియోలో నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో కనిపించిన దీపోర్ బీల్ సరస్సు ఏ రాష్ట్రంలో కలదు? ఆన్సర్ అస్సాం రాష్ట్రం నందు కలదు. నెక్స్ట్ క్వశ్చన్, 2025 తులసి సమ్మాన్ పురస్కార గ్రహీత ఎవరు? ఆన్సర్ కథక్ నాట్యాచార్యుడు అయినటువంటి Raghavaraj Bhat. Next question, Indian Railways కొత్తగా ప్రారంభించిన సూపర్ యాప్ పేరేమి? ఆన్సర్ స్వరైల్. నెక్స్ట్ వన్, భారత్ మరియు పాకిస్తాన్ సరిహద్దుల్లో చొరబాట్లను నిరోధించడానికి బిఎస్ఎఫ్ ఏ ఆపరేషన్ని చేపట్టింది? ఆన్సర్ ఆపరేషన్ సర్డ్ హవా. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO malaria ముక్త దేశంగా గుర్తించినటువంటి తాజా దేశం ఏది? ఆన్సర్ జార్జియా. ఇటీవలే జార్జియా దేశాన్ని ప్రపంచ ఆరోగ్య సంస్థ మలేరియా ముక్త దేశంగా గుర్తించడం జరిగింది.
2025 గ్రామీ అవార్డులలో త్రివేణి ఆల్బంకి అవార్డు అందుకున్న ఇండో అమెరికన్ సింగర్ ఎవరు? Answer Chandrika Tandas. Next one, under 19 T20 ప్రపంచ కప్ 2025 ఫైనల్స్లో player of the match and player of the టోర్నమెంట్గా ఎవరు నిలిచారు? ఆన్సర్ తెలంగాణ రాష్ట్రం నందలి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన గొంగడి త్రిష. ఆమె player of the match and player of the టోర్నమెంట్గా నిలవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 2025 ప్రారంభం ప్రపంచ ఆడియో విజువల్ ఎంటర్టైన్మెంట్ సమ్మిట్కి ఆతిథ్యం ఇస్తున్న దేశం ఏది? ఆన్సర్ మన భారతదేశం. నెక్స్ట్ క్వశ్చన్, ఆసియాలో అతిపెద్ద ఏరో షో అయిన 15వ ఏరో ఇండియాకి 2025 ఆతిథ్య నగరం ఏది? Answer Bengaluru. Next question, 2025లో 38వ జాతీయ క్రీడల ఆతిథ్య రాష్ట్రం ఏది? Answer Uttarakhand. Next question, ISRO నూతన చైర్మన్ ఎవరు? ఆన్సర్ వి నారాయణన్ గారు. Indian Space Research Organisation, ISRO అనగా ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ నూతన చైర్మన్గా వి నారాయణన్ గారు వ్యవహరిస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, 2025 14వ Asian Fisheries and Aquaculture Forum ఎక్కడ జరుగుతుంది? ఆన్సర్ ఇండోనేషియాలోని జకార్తాలో జరగనున్నది. నెక్స్ట్ వన్, 2027 జాతీయ క్రీడలకు ఏ రాష్ట్రం ఆతిథ్యం ఇస్తుంది? ఆన్సర్ మేఘాలయ రాష్ట్రము. నెక్స్ట్ క్వశ్చన్, 2024 అవినీతి అవగాహన సూచిక ప్రకారం అత్యంత అవినీతి గల దేశం ఏది? ఆన్సర్ సౌత్ సూడాన్ లేదా దక్షిణ సూడాన్. నెక్స్ట్ క్వశ్చన్, 2024 అవినీతి సూచిక ప్రకారం భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత? ఆన్సర్ 96వ స్థానము. Next question, Indian snooker championship 2025 విజేత ఎవరు? ఆన్సర్ పంకజ్ అద్వానీ గారు. ఫ్రెండ్స్, వీడియోలో మిగిలిన క్వశ్చన్స్, 2025 ఎక్సర్సైజ్ సైక్లోన్ భారత్ మరియు ఏ దేశం మధ్య నిర్వహించబడుతుంది? ఆన్సర్ భారత్ మరియు ఈజిప్ట్ల మధ్య నిర్వహించబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, 2025 చెన్నై ఓపెన్ టెన్నిస్ పురుషుల సింగిల్స్ టైటిల్ విజేతగా ఎవరు నిలిచారు? ఆన్సర్ కెరియస్ జాక్వెట్ గారు నిలిచారు. నెక్స్ట్ క్వశ్చన్, ఫిబ్రవరి 2025 భారత సైన్యం మరియు భారత వాయుసేన సంయుక్తంగా నిర్వహించినటువంటి వైమానిక విన్యాసం పేరేమి? Answer exercise winged riders. Last question, జనవరి 15, 2025 నాటికి ఎన్ని జన్ ధన్ ఖాతాలు తెరవబడ్డాయి? ఆన్సర్ 54.5 కోట్లకు పైగా జన్ ధన్ ఖాతాలు జనవరి 15, 2025 నాటికి తెరవబడ్డాయి. Thanks for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా పోటీ పరీక్షలు రాయబోయే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you. Follow for more.